చూడండి, ఈరోజు మనం సమ్మర్ క్యాంప్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మొదటి రోజు మనం ఆ అనే అక్షరంతో స్టార్ట్ చేసుకుందాం. ఏంటిది చెప్పండి? ఏంటిది? ఆ. ఆ ఆ అంటే చెప్పండి, ఆ అంటే ఏంటి? అమ్మ. ఆ అంటే ఏంటి? అమ్మ. మరి ఆ అనే అక్షరాన్ని మనం లైన్లలో అందంగా ఎలా రాయాలి? ఫస్ట్ ఇలా సున్నా కనుక పెట్టుకుంటే మనం అక్షరాలని అందంగా రాయొచ్చు. ఈ సున్నాని చూడండి, పెన్సిల్తో పెట్టుకోవాలి. దీన్ని ఇట్లా చిన్నగా ఇక్కడ ఒక చిన్న సర్కిల్ పెట్టుకోవాలి. ఇక ఇది ఇక్కడ ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత మధ్యలో ఒక చిన్న గీత పెట్టినట్లయితే తర్వాత దీన్ని ఇట్లా అని ఇట్లా అనొచ్చు. చూడండి, అందంగా అయిపోతుంది. తర్వాత రెండో అక్షరం ఆ రాయడానికి కూడా సేమ్ అలాగే ప్రతిదీ కూడా చిన్న చిన్నగా గుండాలు ఇలా పెట్టుకున్నట్లయితే మనం అందమైన చేతి రైటింగ్ నేర్చుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి చిన్నది, మళ్ళీ ఇటు సైడు ఇది ఇటు సైడ్ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ మధ్యలో సెంటర్లో పెట్టి దీన్ని కొంచెం ఇలా కలిపేసి తర్వాత పెన్సిల్తో వీటిని ఇలా మలుపుకున్నాం అనుకోండి. చూడండి, అయ్యిందా? సైనిక్ చూడిటు, ఇది కూడా అంతే. ఈ కూడా చూడండి, మొదటి ఇది దీనికి జస్ట్ ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకొని ఇట్లా అనుకొని దీనికి ఇట్లా అని మనం ఇట్లా అనుకున్నట్టయితే చూడండి ఈ అయిపోతుంది. అయ్యిందా? ఈ చూసిందా? అట్లా ఒకే సైజు తోటి అక్షరాలను మనం అందంగా రాయొచ్చు అన్నమాట. చూడండి, ఇదొక సున్నా పెట్టుకున్నాను నేను. ఈ సున్నాకి పైన తలకట్టిలా పెట్టినట్లయితే ఇగో ఇలా పెట్టి ఈ లైన్స్ ఇట్లా ఉంటాయి కదా, దీనికి ఇక్కడ ఒక గుండం, ఇక్కడ ఒక గుండం, రెండు గుండాలు, రెండో ఈ కూడా పూర్తి అయింది. చూసారా? అదే విధంగా మనం ఏబిసిడీలు కూడా అలాగే నేర్చుకోవచ్చు. ఫోర్ లైన్స్ ఉంటాయి కదా మనకు, ఫోర్ లైన్స్లో అవి కూడా అంతే సేమ్ గుండాలు పెట్టేసి నేర్చుకోవచ్చు అన్నమాట. వాటిని కూడా ఇగో చూడండి, ఇలా ఇట్లా అని నేర్చుకోవచ్చు. ఓకే, అవి కూడా సేమ్ అట్లనే. లేదు అనుకుంటే గుండాలు లేకపోయినా కూడా మనం ఇలా పెట్టి కూడా ఇట్లా అనుకోవచ్చు. చిన్నగా ఇది ఇట్లా అని ఇట్లా అని దీన్ని ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. అందమైన చేతి రాత అనేది వస్తుంది అన్నమాట. మరి మీకు పాటలు వచ్చా? ఎవరికైనా పాటలు వచ్చా? ఏం పాటలు? సినిమా పాటలు కాదు, మరి ఆలకు సంబంధించినవి. అరే సైనిక్ సూర్య, నువ్వు ఒక పాట పాడేవురా, రా. బాబా బ్లాక్ షీప్ పాడేవురా. ఎట్లా మరి ఇట్లా అంటే పాడాలి కదా, ఒక పాట పాడాలి కదా.
ఏ దీపు, నీకు ఇంగ్లీష్ రైమ్స్ రావా? నీకు ఇంగ్లీష్ రైమ్స్ రావా?
రా.
రావా? ఇంగ్లీష్ రైమ్స్ రావా? దా.
మేడం ఒకసారి పాజ్ చేయండి. పాజ్ చేయడం వచ్చా? పాజ్ పాజ్ చేయడం వచ్చా? పాజ్ అంటే దీన్ని నొక్కాలి.
ఈజీగా పిక్చర్ ఎట్లా డ్రా చేసుకోవాలో చెప్తా నేను. ఆ? ఒక గుడిలో గడ్డ ఉంటుంది కదా, ఆ గడ్డను ఎట్లా ఈజీగా డ్రా చేయాలో చెప్తాను. మనకు గుణితాలు తెలుసు కదా, గాగుణితం వచ్చా మీకు?
దాని క్యారమ్ బోర్డు ఇచ్చిరా ఒకటి?
గాగుణితం వచ్చా? సైనిక్, సూర్య, సూర్య, గాగుణితం వచ్చా?
వచ్చు.
వచ్చు.
ఇది ఒకటి క్యారమ్ బోర్డు.
ఆ, ఇక్కడ చూడండి, గాగుణిస్తే గీ కదా. దీన్ని మనము ఇలా వేసుకున్నాం అనుకోండి, గుళ్ళో గడ్డ అయిపోతుంది.
సూపర్.
ఓకేనా? ఓకే. బ్రింజాలు డ్రా చేయడం వచ్చా ఈజీగా? దీన్ని ఈజీగా ఇలా మనము చేసుకోవచ్చు. ఓకే,
ఈరోజు మా పాఠశాలలో సమ్మర్ క్యాంపు స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి వాలంటీర్గా మౌనిక గారిని నియమించడం జరిగింది.
మళ్ళీ
పిల్లలు వాళ్ళ వాడలో ఉన్న పిల్లల్ని తీసుకోవడం రావడం జరిగింది. అంటే ఎండాకాలంలో పిల్లలు ఆటలు పాటలతో కూడిన చదువు, అంటే చదువును మర్చిపోకుండా ఉంచడం కోసం గవర్నమెంట్ ఈ ప్రోగ్రాం పెట్టారు. పిల్లలకు సింపుల్ వర్డ్స్, స్మాల్ ఏబిసిడీలు, బిగ్ ఏబిసిడీలు, తర్వాత సింపుల్ వర్డ్స్ ఇంగ్లీష్లో చిన్న చిన్న అంకెల సంఖ్యలతోటి మ్యాథ్స్ చేయించడం, డ్రాయింగ్, ఆట పాటలు ఉంటాయి. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
చీమలు పెట్టిన పుట్టలు పాముల కెరువైనట్లు పామరుడు తగ నేమంబు కూడబెట్టిన భూమిష్టుల పాలజేరు భువిలో సుమతి. తాత్పర్యం: చిన్నవైన చీమలు ఎంతో కష్టపడి గొప్పగా పుట్టలు కట్టుకుంటాయి. కానీ వాటిలో పాములు వచ్చి నివసిస్తాయి. అట్లానే అమాయకుడు అత్యాశతో ధనాన్ని కూడబెట్టితే అంతా రాజుల పాలవుతుంది.
అప్పుడే సమ్మర్ క్యాంపులో అబ్బాయి వర్ణమాల రాయడం ప్రారంభించాడు. చక్కగా బోర్డును వినియోగించుకొని చక్కగా రాస్తున్నాడు. తన పేరు సైడెక్ సూర్య.
ఇట్లా కాదు బిడ్డ, ఇట్లా రాయాలి. ఇగో ఇట్లా పెట్టి ఇట్లా అనాలి.
వాలంటీర్ మౌనిక సహాయంతో ఇంకా చక్కగా రాయడం నేర్చుకుంటున్నాడు.
నువ్వు రివర్స్ రాయాలి, అట్లా రివర్స్ రాయద్దే.
ఇటు రాయ్ సూర్య, ఇంకా ఇక్కడ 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 స్టార్ట్ చేయి.
ఈ ఊ రాయాలి సూర్య. ఊ రాస్తే సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది.
ఇటు
ఈ రమణ సార్ నెంబర్ ఉందా?
ఇక్కడ స్టార్ట్ చేయి.
ఏ రమణ?
రమ మేడం, రమ మేడం.
మన రమణ
దగ్గర ఉండే కదా.
ఏంటి?